RSS బీజేపీల ఫాసిస్ట్ విధానాలకు వ్యతిరేకంగా ఏప్రిల్ ఎనిమిదిన అఖిల భారత నిరసన దినంగా పాటించాలని సిపిఐఎంఎల్ మాస్లైన్ ప్రజాపంథ బోధన్ డివిజన్ సహాయ కార్యదర్శి బి మల్లేష్ పిలుపునిచ్చారు. ఈరోజు బోధన్ పట్టణంలోని పాత బోధన్ పోస్ట్ ఆఫీస్ వద్ద అఖిల భారత నిరసన దినానికి సంబంధించిన కరపత్రాలను పంపిణీ చేస్తూ ప్రచారం చేయడం జరిగింది. సందర్భంగా బి మల్లేష్ మాట్లాడుతూ మన దేశ కార్మిక వర్గం భద్రత కోసం, మంచి వేతనం కోసం, ట్రేడ్ యూనియన్ హక్కుల కోసం ఉద్యమిస్తుంటే మరోవైపు రైతులు ఎంఎస్పీ కోసం గిట్టుబాటు ధరల చట్టాలపై హామీ, రుణం రద్దు డిమాండ్లతో పోరాడుతున్నారని, సమగ్ర వ్యవసాయ కార్మికుల చట్టాల కోసం వ్యవసాయ కార్మికులు, భూమి లేని పేద రైతులు భూమి కోసం, ఆదివాసులు అటవీ హక్కుల చట్టం రెండు వేల ఆరు కోసం, జల్ జంగల్ జమీన్ రక్షణ కోసం పోరాడుతున్నారని, సామాజిక వివక్షత అణచివేతకు లోనైన వర్గాల సమాజంలో సరియైన గౌరవప్రదమైన స్థానం, విద్య, ఉపాధి, సామాజిక న్యాయం కోసం ఉద్యమిస్తున్నారని, యువత సురక్షితమైన ఉపాధి కోసం, విద్యార్థులు సార్వత్రిక ఉచిత లౌకిక శాస్త్రీయ విద్య కోసం, మహిళలు భద్రత, సమానత్వం, సరైన ప్రతిష్ట కోసం ఆందోళనలు నిర్వహిస్తున్నారని, మైనార్టీలు ముఖ్యంగా ముస్లింలు జీవన భద్రత, జీవనోపాధి కోసం, రాష్ట్రాలు సమైక్యవాదం కోసం, చిన్న మధ్య తరహా వ్యాపారులు వారి అభివృద్ధి కోసం పోరాడుతున్న ఈ పరిస్థితిలో ఆర్ఎస్ఎస్, బీజేపీ, బజరంగ్ దళ్ తదితర ఆర్ఎస్ఎస్ పరివారము పదిహేడు వందల డెబ్బై మూడులో చనిపోయిన ఔరంగజేబు సమాధి గొడవను రేకెత్తించి అమాయక హిందూ ప్రజలను రెచ్చగొట్టి ఆకర్షించడానికి ప్రయత్నిస్తున్నారని, మహారాష్ట్ర ప్రజల సమస్యలైన రైతుల ఆత్మహత్యలు, ఆర్థిక ఇబ్బందులు, ద్రవ్యోల్బణం, నిరుద్యోగం, ఆహార పదార్థాల ధరల పెరుగుదల మరియు అనేక ఇతర సమస్యల నుండి దృష్టిని మళ్లించడానికి సంఘ్ పరివార్ ఔరంగజేబు సమాధిని కూల్చివేయాలని నినాదాన్ని ఇచ్చిందని, బాబ్రీ మసీదు వద్ద చేపట్టిన సమాధి వద్ద కరసేన చేస్తోందని, వారి నినాదమును ఈ మత విద్వేషం మరియు మత వ్యవహారమును ప్రతి అసెంబ్లీ ఎన్నికల సమయంలో తీవ్రంగా సాగిస్తూ ఆర్ఎస్ఎస్ బీజేపీలు సమాజాన్ని అత్యంత విషపూరితం చేస్తూ ఓట్లు దండుకొని లౌకిక భారత్ను ధ్వంసం చేస్తున్నాయని తీవ్రంగా మండిపడ్డారు. ఈ విధానాలకు వ్యతిరేకంగా రేపు దేశవ్యాప్తంగా నిరసన దినాన్ని పాటించాలని సిపిఐఎంఎల్ మాస్లైన్ పిలుపునిచ్చిందని, దాంట్లో భాగంగా రేపు నిజామాబాద్ జిల్లా కేంద్రంలో జరిగే నిరసన కార్యక్రమానికి ప్రజలు, ప్రజాస్వామిక వాదులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని బి మల్లేష్ పిలుపునిచ్చారు. కార్యక్రమంలో పార్టీ మండల కార్యదర్శి పడాల శంకర్, జి సీతారాం, బి సాయిలు, లింగం శంకర్, పోషట్టి రాజు, గంగమణి లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
దేశంలో ఈరోజు కార్మిక వర్గం కార్మికులకు ఉద్యోగ భద్రతకై, అదేవిధంగా వాళ్లకు వేతనాలు, సరైనటువంటి వేతనాలు రావాలని, మంచి వేతనాల కోసమై, అదేవిధంగా కార్మికుల హక్కుల కోసం ఈరోజు పోరాడుతున్నారు. మరో వి మరో మరో విధంగా మరో పక్క రైతాంగము ఈరోజు పంటలు పండించినటువంటి పంటలకు ఎంఎస్పి రేటు కావాలని, అదేవిధంగా గిట్టుబాటు ధరకై, అట్లాగే రైతాంగ రుణాల మాఫీకై ఉద్యమిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వ్యాప్తంగా రేపు అంటే ఏప్రిల్ ఎనిమిదవ తారీఖు నాడు ఈ ఆర్ఎస్ఎస్ బీజేపీ బజరంగ్ దళ్ దాని పరివారము చేస్తున్నటువంటి విధానాలకు నిరసన దినంగా పాటించాలని చెప్పి పిలుపునివ్వడం జరిగింది. దాంట్లో భాగంగా రేపు నిజామాబాద్ జిల్లాలో ధర్నా చౌక్ వద్ద పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం ఉంటుంది. రాజీవ్ గాంధీ ఆడిటోరియం నుండి బైక్ ర్యాలీ ఉంటుంది. దాంట్లో అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి ప్రజానీకానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.